టీవీకి స్వాగతం తెనాలిలో కిడ్నాప్ కేసులో నిందితుల మద్దాపురంకి చెందిన యువకులను కిడ్నాప్ చేసి తీవ్రంగా కొట్టడంతో పాటు గోనసంచిలో బంధించి కరెంట్ షాక్ ఇచ్చి టార్చర్ చేసిన కేసులో నలుగురిని తెనాలి త్రీ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు తెనాలికి చెందిన మణిదీప్ రంగారావు ఆదాం ప్రేమ్ రమేష్ కలిసి ఆర్థిక లావాదేవీల విషయంలో జానా సతీష్ పండు అనే యువకులను నమ్మకంగా తెనాలి పిలిపించి దాడి చేయగా రమేష్ మినహా నలుగురిని అరెస్ట్ చేసినట్లు సిఐ రమేష్ బాబు తెలిపారు ఈ రోజున క్రైమ్ నెంబర్ థర్టీ నైన్ బార్ అండర్ సెక్షన్ వన్ థర్టీ సెవెన్ వన్ వన్ ట్వంటీ సెవెన్ క్లాస్ టూ వన్ వన్ ఎయిట్ క్లాస్ వన్ రెడ్ విత్ త్రీ అండ్ ఫైవ్ బీఎన్ఎస్ కేసులో అరెస్ట్ చేయబడిన ముద్దాయిలు వీళ్ళేందంటే ఈ సెక్షన్స్ అన్నీ ఏంటంటే కిడ్నాపు అబ్బక్షను అటెంప్ట్ కమిట్ మద్దతు చేయాలనే ఉద్దేశంతో దీంట్లో ముఖ్యంగా మన్నే మణిదీపు ఉప్పు రంగారావు అలానే పెనములూరి ఆదాము అనేవాళ్ళు ఈ ముగ్గురు కలిపి కంప్లైంట్ జానా సతీష్ అనే అతను నేటివ్ ఆఫ్ పెద్దాపురం పెద్దాపురం విలేజ్ అక్కడి నుంచి అతను ఏదో చిన్న పనులు చేసుకొని బతుకుదామని చెప్పి హైదరాబాదు వెళ్తాడు హైదరాబాదులో ఈ మన్నే మణిదీప్ అనే కుర్రాడు మనకి ఇరవై ఇరవైకి విజ్ఞాన్ కాలేజీలో బీటెక్ చదివి అక్కడ ఈ కుర టాపర్ టాపర్లో ఇతను ఉద్యోగరీత్యా సాఫ్ట్వేర్ అని చెప్పి హైదరాబాద్ పోతాడు అక్కడ హైదరాబాద్ పోయిన తర్వాత ఒక స్పా సంబంధించిన వాళ్ళతోటి పరిచయాలు ఏర్పడి ఇతను చెడు వ్యసనాలకు అలవాటు పడిపోతాడు ఈ మన్నే మణిదీపు అనే కురోడు మన టూ టౌన్ ఏరియాలో ఉన్నటువంటి కవిరాజ పార్క్ నందులపేట ఏరియా సంబంధించిన కురోడు ఈ కురోడు అక్కడ చెడు చెడు వ్యసనాలకి బానిసైపోయి అక్కడ ఒక కంపెనీ పెడతాడు ఆ కంపెనీలో సేవకుడుగా ఈ జానా సతీష్ అనే కొరని జాయిన్ చేసుకుంటారు అదే ఈ కంపెనీ పెడతా ఉన్నాము దీంట్లో ఏమన్నా నష్ట నష్టాలు కానీ లాభాలు కానీ వచ్చినప్పుడు దాన్ని షేర్ చేస్తాము నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండరా ఏమన్నా ప్రాబ్లమ్స్ కానీ వస్తే పోలీసు వాళ్ళు కానీ అట్లా నేను పట్టుకోవడానికి జరిగినప్పుడు నీవే నే నేనేదో నడుపుతుందని చెప్పి చెప్పు నువ్వు నువ్వు జైలుకి పోతే నిన్ను నేను ఫైనాన్షియల్గా డబ్బులు పెట్టి తీసుకొస్తాను నేను బ్యాగ్ నేను వెనకాలగా ఉంటే నీకు సపోర్ట్గా ఉంటుందని చెప్పి నమ్మకం నమ్మకం చెప్పి నమ్మకంగా చెప్పి అతన్ని ఒప్పిస్తూ ఒప్పిస్తాడు అదేవిధంగా ఇతను రెండు వేల ఇరవై నాలుగు ఫోర్త్ మంత్ ఫోర్త్ మంత్లో ఈ కంపెనీ మీద రైడ్ చేయడం అట్లానే వాడేదో కేసులో ఇరుక్కోవడం వాడు కోర్టులోకి వెళ్ళడం ఫిలింనగర్ ఏరియాలో జరిగిందని చెప్పి అతను చెప్తాడు మౌఖింగ్ చెప్పిన తర్వాత అతనికి ఇవ్వాల్సిన రెండు నెలల సంబంధించిన జీతము ఇవ్వకుండా ఈ మణిదీప్ ఎప్పుడైతే కేసు అయితుందో ఈ మణిదీప్ అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ మన మన ఏరియాలో ఉన్నటువంటి వేమూరు ఏరియాలో ఇక్కడ ఒక మిర్చి సంబంధించిన మిషన్ పెట్టి మిర్చి పౌడర్ సంబంధించిన కంపెనీ నడుపు నడుపుతూ ఉంటాడు అతను పూర్తి నెగ్లెక్ట్ చేస్తాడు అతను మాట్లాడి కాల్ చేసి కాల్ చేసి విసిగిపోయి పద్నాలుగు పదమూడో తారీఖు సాయంత్రము ఇతనితోటి కాల్ చేస్తాడు మణిదీప్ మణదీప్ నాకు డబ్బులు ఇవ్వాలి కదా ఏం ఇవ్వడం లేదు నువ్వు ఈ విధంగా చేసావంటే కోర్టులో నువ్వు చేసిన తప్పుకి నేను శిక్ష అనిపించిన ఏంటి కోర్టులో నేను జడ్జి గారి సమక్షంలో చెప్తానని చెప్పి ఇతను చెప్పడం జరుగుతుంది అప్పుడు ఇతను ఏం చేస్తాడు ఈ పెనమలూరి ఆదాం అనే అతనుకి మిర్చి సప్లై చేస్తూ ఉంటాడు పెనమలూరు ఆదాం ఏం చేస్తాడంటే అతను ఇక్కడ క్యాటరింగ్ వర్క్ నడుపుస్తూ నడుపుతూ ఉంటాడు క్యాటరింగ్ సంబంధించిన యూనిట్ ఉంటుంది అతనేం చేస్తాడు అతని దగ్గర పనిచేసే ఉప్పు రంగారావు అనే కురోడు రౌడీ చెట్టు ఉంటాడు అంటే నేను ఒక్కడినైతే కస్టమరా ఉప్పు రంగారావు ఉన్నాడు నా శిష్యుడేవాడు అని చెప్పి వీళ్ళిద్దరూ మాట్లాడుకొని ఉప్పు రంగారావు సపోర్ట్ తీసుకొని అతని యొక్క జైలో కారు ఉంటుంది ఆ కారులో వెళ్ళిపోయి పదమూడు తారీఖు రమ్ముంటే నేను పక్క పద పద్నాలుగు ఉదయం వస్తాను అంటాడు ఆ ఉదయం వస్తాను నుండి వాడిని గుంటూరు మన విజయవాడ రైల్వే స్టేషన్ పిలిపించుకొని అక్కడి నుంచి పికప్ చేసుకుంటాడు పికప్ చేసుకొని నేరుగా అతని యొక్క సుల్తానాబాద్లో అతని యొక్క యూనిట్ ఉంటుంది ఈ క్యాటరింగ్ సంబంధించి నడుపుతూ ఉంటారు ఆ యూనిట్లో ఒక రూమ్ ఉంటుంది ఆ రూమ్లో తీసుకెళ్ళి వాడిని కొట్టడం అట్లనే వాడిని ఎలక్ట్రికల్ షాక్ ఇవ్వడం ఇబ్బంది పెట్టడం అన్నీ చేస్తారు వాడి పక్కన తీసుకొచ్చిన సపోర్ట్ ఉన్న కూరని కూడా పక్కన కూర్చోబెడతారు ఆ కొట్టి వాడిని తీసుకెళ్ళి రైల్వే ట్రాక్ మీద పడేస్తామని చెప్పి వాడిని బెదిరించి గందరగోళం చేయడం జరుగుతుంది ఈ లోపల వీడు తప్పించుకొని పారిపోయి మా పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది ముద్దాయిలు అక్కడి నుంచి పారిపోవడం జరుగుతుంది మేము ఈ రోజున ఉదయం తొమ్మిది నెలలకి నందివెలుగు దగ్గర ఉన్నటువంటి అక్కడ మేము వాళ్ళ ఇన్ఫర్మేషన్ వస్తే అక్కడ నుంచి మనం వాళ్ళని ప్రకటబందీగా ప్లాన్ చేసి వాళ్ళు వెహికల్ అట్లానే ఈ నలుగురు ముద్దాయిల్ని అక్కడ వెహికల్ ఆపి పట్టుకోవడం వా ఈరోజున తీసుకొచ్చి రిమాండ్కి రెడీ చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఏంటంటే కుర్రవాళ్ళు అతను విజ్ఞాన కాలేజీ ఆ బ్యాచ్లో టాపర్ అయినటువంటి వాడు ఒక్కసారిగా చెడు వ్యసనాలకు అలవాటైపోయి ఈ విధంగా ఈ బ్యాడ్ తోటి చేయగలిపి జీవితాన్ని అంటే మంచి జీవితాన్ని నాశనం చేసుకోవడం జరిగింది అందరికీ చెప్పేది అంటే చెడు వ్యసనాలకు బానిస కాకుండా మత్తు పానీయాలు కానీ ఎటువంటి అలవాటు కూడా లేకుండా యువత మంచి మార్గంలో నడవాలని నేను కోరుకుంటా ఉన్నాను అలానే ఇలాంటి ఒకవేళ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలన్నా రావాలన్నా లేకపోతే చేయాలన్నా కూడా పోలీస్ స్టేషన్లో ఎవరి కంప్లైంట్ ఇచ్చినా కూడా పిలిపిస్తాము మాట్లాడతాము కేసు రిజిస్టర్ అయితే చేస్తాము చేయడానికి వీలు లేకపోతే ఏదో లాయర్ సలహాతోటి కోర్టు వేసుకు ముంచి కూడా చెప్తాము మేము అలా చేయాలి కానీ మనిషిని స్వాధీనం చేసుకొని మనిషిని కొట్టడము తిట్టడము అలా షాక్ ఇవ్వడం ఇట్లాంటివి చేయకూడదని ప్రతి ఒక్కరికి మనమే చేస్తా ఉన్నాం ఇలాంటి రాబోయే కళ్ళలో పునరావృతం కాకూడదని ఆశ మనీది ఇంతకుముందు కేసులు కానీ ఏం లేవు ఇదే వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ చిన్న బడ్డీ కొట్టు పెట్టుకొని తినే వస్తువులు అవి ఇవి అమ్ముతూ ఉంటారు కిరాణా ఐటమ్స్ పెట్టి ఉంటారు అతను చాలా మంచివాడు నేను అదే రోజున ఫదను పిలిపించాను ఫాదర్ను బిల్పిచ్చి మీ వాడు ఇతనికి ఒక ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉందండి దాని మీద కొట్లాడ జరిగింది ఇంత దాకా వచ్చింది